అరే చెప్పాలి కదా.
10 డేస్
అవునా? యా.
సరే, ready, one second, ready, rolling.
Action action.
మళ్ళీ తీసుకోండి. హాయ్ అండి.
Hi అండి.
ఇప్పుడే మనశంకర్ వరప్రసాద్ గారి మూవీ ట్రైలర్ రిలీజ్ అయింది కదా, ఎలా ఉంది? ఎలా అనిపిస్తుంది?
యా, చాలా బాగుందండి. ఇంకా 2 వీక్స్ ఉంది మూవీ రావడానికి. సో కొంచెం ఫాస్ట్ వస్తే చూడాలని చెప్పి curious waiting. And more over songs ఉన్నాయి చూడండి, సూపర్ ఉన్నాయి. ఎంతైనా రాజా సాబ్ని మాత్రం బీట్ చేయొద్దని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
మీరు because Prabhas fan కాబట్టా?
Yeah, of course Prabhas fan కాబట్టే కదా చెప్తున్నా నేను, డార్లింగ్ ఫ్యాన్. యా.
అండ్ వాళ్ళ కాంబినేషన్ ఎలా ఉంది? నయనతార అండ్ చిరంజీవి గారి కాంబినేషన్ ఆన్ స్క్రీన్ ఎలా ఉంది?
బేసిక్గా చాలా బాగుంది వాళ్ళిద్దరిది. అంటే లైక్ ప్రీవియస్ మూవీ చూసుకుంటే కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ వాళ్ళిద్దరిది. సో చూడొచ్చు, సాంగ్స్ కానీ మూమెంట్స్ కానీ కొంచెం ఫన్ ఫన్ ఉంది. సో ఓవరాల్గా చూడొచ్చు, మూవీ చాలా బాగుంది.
పండగకి చాలా సినిమాలు రిలీజ్ ఉన్నాయి కదా, ఏ సినిమాకి వెళ్తారు?
రాజా సాబ్ సినిమా పోతా నేనైతే.
అది పండక్కి ముందు, పండగ టైంలో.
పండగ అదే సేమ్ చిరంజీవి గారి మూవీకి వెళ్తా. యా.
అండ్ టికెట్ రేట్స్ కూడా ఇప్పుడు చాలా హైక్ ఉన్నాయి కదా, దాని గురించి?
సార్ ప్లీజ్ నాకు ఒక్క ఫ్రీ టికెట్ ఇప్పియారా చిరంజీవి సార్, ప్లీజ్ మీకోసం.
Free ticket, okay. And me expectation ఏంటంటే ఈ సంక్రాంతి సీజన్లో ఎప్పుడు లేని ఆల్మోస్ట్ 7 మూవీస్ రిలీజ్ అవుతుంది. అంటే టాలీవుడ్లో ఎక్స్పెక్టేషన్, సినిమా ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి అండ్ ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు? ఏ సినిమాలు?
లైక్ ఇప్పుడున్న జనరేషన్ కి ఏం కావాలి? కొంచెం క్రింజ్గా ఉండాలి, love, affection, like romance and fightings, కొన్ని కమ్యూనికేషన్. సో ఇలా కొన్ని ఇస్తే అంటే ఫ్యామిలీ సైడ్ నుంచి కూడా అనిల్ రావిపూడి గారు ఆల్వేస్ అసలు సంక్రాంతికి కన్నుల పండగ తెచ్చి ముంగట పెడతారు, ఆబ్వియస్లీ అందరూ తెలిసిందే. సో ఏంటంటే కొంచెం ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ, అన్ని ఫన్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఓవరాల్గా అన్నీ ఉంటాయి మూవీలో.
Thank you.
Oh, mic on చేయలే, పోయింది.